Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. Guys, R R C group D level one పోస్టులు అయితే అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చేసింది. దీనికి సంబంధించి aplication కోసం ఏ ఏ సర్టిఫికెట్స్ కావాలి అనేది ఈ వీడియోలో చెప్పేస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, aplication లో ఎలాంటి మిస్టేక్స్ చేయకండి, ఓకేనా? గైస్, rrc group D రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ నంబర్ వచ్చేసి జీరో ఎయిట్ ఆబ్లిక్ రెండు వేల ఇరవై నాలుగు. online aplication డేట్ వచ్చేసి జనవరి ఇరవై మూడు నుంచి స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై రెండుకి క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదుకి aplication డేట్ వచ్చేసి క్లోజ్ అయితే అయిపోతుంది, ఓకేనా? సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఇక్కడ మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అంతకన్నా ముందు ఏ వెబ్సైట్లో aplication పెట్టుకోవాలి అనేది చెప్తాను చూడండి. R R B A P P L Y dot G O V dot in, R R B apply dot G O V dot in. ఈ వెబ్సైట్లో మీరు రిజిస్ట్రేషన్ ముందు చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత aplication అయితే మీరు పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఏమేమి కావాలి అనేది ఒక్కసారి మీకు చెబుతాను. అంతకుముందు టోటల్ వేకెన్సీ వచ్చేసి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా, ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియాలో ఎన్ని జోన్లు ఉన్నాయో అన్నిటికీ కలిపి ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి, ఓకేనా? ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ క్లాస్, ఓకేనా? మినిమం టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది, మీరు aplication పెట్టుకోవచ్చు. ఇందులో ఏంటంటే ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులలో పద్నాలుగు రకాల పోస్టులు అయితే ఉన్నాయి. అన్ని పోస్టులకి టెన్త్ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్నే. దీనికన్నా హయ్యర్ ఎడ్యుకేషన్ ఎవరి వద్ద ఉంటే అది ఆప్షనల్ అన్నమాట. మీరు aplication లో పెట్టుకోవచ్చు, పెట్టుకుపోవచ్చు, అది మీ ఇష్టం, అది ఆప్షనల్. టెన్త్ ఉంటే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మనం aplication కి ఏం సర్టిఫికెట్స్ కావాలి అనేది చూద్దాం. ముందుగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కాబట్టి రిజిస్ట్రేషన్ చేయడం కోసం ఒక ఈమెయిల్ ఐడి అనేది మీ వద్ద తప్పకుండా ఉండాలి. సో ఈమెయిల్ ఐడి ఒకటి మీరు క్రియేట్ చేసుకోండి. ఈమెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్న తర్వాత ఆ పాస్వర్డ్ మర్చిపోవద్దు, ఓకేనా? పాస్వర్డ్ అనేది ఎక్కడైనా జాగ్రత్తగా రాసుకుని పెట్టుకోండి. ఎందుకంటే కాల్ లెటర్స్, మీ జాయినింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అన్ని ఈమెయిల్ ఐడి ద్వారానే మీకు వాళ్ళు కాంటాక్ట్ అవుతారు అన్నమాట. ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ద్వారానే కాంటాక్ట్ అవుతారు. సో అందుకే మీరు ఈమెయిల్ ఐడి అండ్ అలాగే మొబైల్ నెంబర్ తప్పకుండా మీ వద్ద ఉంచుకోండి. మొబైల్ నెంబర్ ప్రతిసారి మార్చే టైప్ పెట్టుకోకండి. పర్మనెంట్ మొబైల్ నెంబర్ ఒకటి ఉంటుంది కదా మీది, అది మాత్రమే రిజిస్ట్రేషన్ కోసం యూజ్ చేయండి, ఓకేనా? ఈ రెండుతో పాటు రిజిస్ట్రేషన్ కోసం ఆధార్ కార్డు కూడా కంపల్సరీ, ఓకేనా? ఆధార్ కార్డు కూడా ఉండాలి. సో తప్పకుండా ఒకవేళ ఆధార్ కార్డులో ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా ఇవన్నీ కరెక్ట్ చేసుకొని టెన్త్ సర్టిఫికెట్ మీద ఎలా ఉందో అలానే ఆధార్ కార్డు మీద కూడా ఉండాలి, ఓకేనా? సో ఆధార్ కార్డు మీద తప్పుగా ఉంటే కనుక ఆధార్ కార్డులో కరెక్షన్ చేసుకుని అప్లై చేయండి. గాబరపడకండి, తొందరపడకండి, ఓకేనా? సో ఇదన్నమాట రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రేషన్ కోసం ఈమెయిల్ ఐడి, మొబైల్ నంబర్ అలాగే ఆధార్ కార్డు మీ వద్ద ఉంచుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకోండి ముందైతే.
రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అప్లికేషన్లో ఎడ్యుకేషన్ సర్టిఫికెట్స్ ఏవేవి కావాలి అంటే కనుక ఫస్ట్ టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ మీ వద్ద ఉండాలి. ఓకేనా? టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ అనేది మీ వద్ద ఉండాలి. ఓకే, దీంతో పాటు మిగతా ఐటీఐ ఉన్న అప్లికేషన్లో పెట్టుకోండి, డిగ్రీ ఉన్న అప్లికేషన్లో పెట్టుకోండి, డిప్లొమా ఉన్న అప్లికేషన్లో పెట్టుకోండి, ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్న అప్లికేషన్లో పెట్టుకోండి. అవన్నీ ఆప్షనల్ అన్నమాట. ఓకేనా? ఇవేవి లేకపోయినా మీ వద్ద ఓన్లీ టెన్త్ ఉన్నా సరే టెన్త్ క్లాస్తో మీరు aplication అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ సర్టిఫికేట్ అండి, మోస్ట్ ఇంపార్టెంట్ కాస్ట్ సర్టిఫికేట్. ఒకవేళ మీరు అన్రిజర్వ్డ్ యూఆర్లో, ఓకేనా, జనరల్లో వస్తే కనుక నో ప్రాబ్లం, మీకు ఏ కాస్ట్ సర్టిఫికేట్ అవసరం లేదు. కానీ మీరు ఓబీసీ, ఓకేనా, ఎన్సీఎల్లో వస్తే తప్పకుండా ఓబీసీ కాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మీరు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్, ఓకేనా, సో తప్పకుండా ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్ అనేది, కాస్ట్ సర్టిఫికేట్ అనేది మీ వన్ మీ వద్ద ఉండాలి. ఓకేనా? అందులో మీరు ఎస్సీ ఎస్టీకి aplication పెట్టుకోగలుగుతారు. సో కాస్ట్ సర్టిఫికేట్ అనేది తప్పకుండా మీరు రెడీ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు అన్న O B C, okay, O B C validity validity ఎంత అంటే O B C validity three years. Three years కన్నా పాతది అయితే కనుక తప్పకుండా రెన్యువల్ చేసుకొని aplication మీరు పెట్టుకోండి. ఓకేనా? దీంతో పాటు aplication టైంలో ఒక బ్యాంక్ అకౌంట్ మీది మీది కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదైనా ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇవ్వాలి. ఎందుకంటే aplication ఫీజు వచ్చేసి ఐదు వందల రూపాయలు ఎవరికి, you're OBC వాళ్ళకి, అండ్ మిగతా female candidates, ex service man candidates and అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అన్నమాట. ఎగ్జామ్ తర్వాత ఏంటంటే వంద రూపాయలు మైనస్ అయ్యి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ రిఫండ్ అవుతుంది అన్నమాట. సో మీ అకౌంట్లోనే ఆ రిఫండ్ మనీ అనేది పడుతుంది కాబట్టి తప్పకుండా aplication టైంలో మీ అకౌంట్ నెంబర్ లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్ నెంబర్నే యూజ్ చేయండి. ఓకేనా? దీంతో పాటు ఓకే ఈ అయిపోయి ఇంకా దీనికన్నా ఎక్స్ట్రాగా ఇంకేమీ అవసరం లేదు aplication టైంలో. ఓకేనా? నెక్స్ట్ ఏజ్ గురించి చాలా మంది అడుగుతున్నారు, అన్న ఏజ్ గురించి చెప్పండి. ఏజ్ వచ్చేసి చూడండి, మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ అందరినీ ఏజ్ ఉంటే కనుక, ఇంత ఏజ్ ఉంటే మీరు తప్పకుండా aplication పెట్టుకోండి. జనరల్ వాళ్ళకి ముందుగా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, యూఆర్ వాళ్ళు, జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మేల్ ఫీమేల్ క్యాండిడేట్స్, ఓకే, ఇందులో ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు లోపు ఉండాలి. మ్యారేజ్ అన్మ్యారీడ్ అందరు కూడా aplication పెట్టుకోవచ్చు. ఓకేనా? పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపు ఉండాలన్నమాట మీ ఏజ్ ఎవరికి, యూఆర్ క్యాండిడేట్స్కి. అలాగే O B C candidates, O B C N C L candidates, non creamy layer candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలన్నమాట. aplication అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? అండ్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఒక్క సంవత్సరం ఏ లోపు ఉండాలన్నమాట. aplication అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది వచ్చేసి ఎవరైతే మొదటిసారి రైల్వే ఎగ్జామ్స్కి aplication పెట్టుకుంటున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను అన్నమాట. ముందు రిజిస్ట్రేషన్ చేయండి, రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అప్లికేషన్స్ పెట్టుకోండి. ఆల్రెడీ ఎవరైతే ఇంతకు ముందు ఆర్ఆర్బిలో ఏఎల్పికి కానివ్వండి, టెక్నీషియన్కి కాని కానివ్వండి, ఎన్టీపీసీకి కానివ్వండి aplication పెట్టుకున్నారో వాళ్ళు కొత్తగా రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఈ వెబ్సైట్కి వెళ్ళి లాగిన్ అయితే చాలు, మీకు అక్కడ group d నోటిఫికేషన్ చూపిస్తుంది. మీరు ఫామ్ అనేది aplication అనేది సబ్మిట్ చేసేయండి. ఏమైనా కరెక్షన్ చేయాలి అనుకుంటే ఇదే టైంలో కరెక్షన్ కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఓకేనా? బట్ ఫస్ట్ టైం ఎవరైతే aplication పెట్టుకుంటున్నారో వాళ్ళకి ఇవన్నీ అవసరం ఉంటుందన్నమాట. సో తప్పకుండా రెడీ చేసుకుని మీరు aplication అయితే పెట్టుకోండి. ఇంకో విషయం అన్నా, నా టెన్త్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, కాస్ట్ సర్టిఫికెట్లో స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది, అవేమీ ప్రాబ్లం లేదు. ఓకేనా? aplication పెట్టుకోవడానికి స్పెల్లింగ్ మిస్టేక్స్ అనేవి ఏం ప్రాబ్లం లేదు. ముందైతే మీరు aplication పెట్టుకోండి. యాజ్ పర్ టెన్త్ అని డీటెయిల్స్ ఆప్షన్ ఉంటుంది, మీరు అక్కడ క్లిక్ చేయండి. యాజ్ పర్ ఆధారా లేకపోతే యాజ్ పర్ టెన్త్ అని ఆప్షన్ ఇస్తారు మీ details. So as per Aadhaar కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, యాజ్ పర్ టెన్త్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ అలాగే మ్యారేజ్ ఉమెన్స్ ఉంటారు, అన్న బిఫోర్ మ్యారేజ్ మా క్యాస్ట్ సర్నేమ్ వేరు, ఇప్పుడు సర్నేమ్ వేరు అంటున్నారు, దానికి కూడా ఆప్షన్ ఉంటుంది. మీరు before marriage name, after name, marriage name after ఉంటుంది. యాజ్ పర్ టెన్త్ టెన్త్ క్లాస్లో మీ నేమ్ ఎలా ఉందో అలానే aplication కూడా పెట్టుకోండి. ఓకేనా? ఎలాంటి ప్రాబ్లము లేదు, ఉండదు. ఓకే, ఇది guys R R C group D level one పోస్టులకి aplication పెట్టుకోవడానికి ఏ సర్టిఫికెట్స్ కావాలి అని ఒక వీడియో చేశాను అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ అలాగే ఎవరైతే ఈ group d పోస్టులకి aplication పెట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియో అనేది షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అన్నమాట. ఓకేనా? ఓకే గైస్, తప్పకుండా online aplication డేట్ అందరితో షేర్ చేయండి. ఇరవై మూడు జనవరి నుంచి స్టార్ట్ అయితే అవుతుంది. వెబ్సైట్ వచ్చేసి R R B A P P L Y G O V dot in, R R B apply dot G O V dot in. ఈ వెబ్సైట్ అందరూ గుర్తుపెట్టుకోండి, అందరితో షేర్ చేయండి. ఓకేనా? ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.